ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అలాగే ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక్క ఛాన్స్ ఇస్తే మంచి మంచి వీడియోస్ అందిస్తానండి ఇలాంటివి. ఇకపోతే లక్ష్మణుని బాణం దెబ్బ ఎలా ఉంటుందో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఒక పెద్ద బండరాయిని చీల్చుకుంటూ వెళ్తుందండి, మీకు చూపిస్తాను, క్లియర్గా చూపిస్తాను. ఈ ప్రదేశం వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి hampiలో ఉంటుంది. ఈ hampi గురించి మీకు తెలిసిందే కదా, రావణాసురుడు అపహరించి సీతమ్మ వారిని తీసుకెళ్ళినప్పుడు రాములు వారు వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ ప్రదేశం ద్వారానే వెళ్ళారు. ఇక్కడే ఆంజనేయ స్వామి హనుమంతుల వారు రాముల వారికి పరిచయం కూడా అయ్యారు. అయితే ఈ ప్రదేశంలో రాముల వారు ధ్యానం చేసుకుంటూ ఉండంగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో ఇక్కడ ఉన్నటువంటి శివలింగంకు అభిషేకం చేయడం కోసం నీరు లేకపోవడంతో లక్ష్మణ స్వామి తన దగ్గర ఉన్నటువంటి బాణంతో ఒక్క దెబ్బ కొడితే, ఇదిగో ఇక్కడ మీరు కన పైన కన చూస్తున్నారు కదా, ఇక్కడే చీలి బండరాయి చీలి ఇక్కడి నుంచి నీరు అయితే బయటకు వచ్చాయండి. అంతేకాదు ఈ ఈ చీలిన దానిపైనే శివలింగాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు చూడండి. ఈ ఈ ఈ ఇది వచ్చేసి ఈ బండరాయి చీలడానికి కారణం లక్ష్మణ స్వామి తన బాణంతో కొట్టిన దెబ్బే అని చెప్తారు. చూడండి ఎంత పెద్దగా చీలి ఉందో ఈ బండరాయి. ఇది లక్ష్మణ స్వామి వారి బాణం దెబ్బ అంటే. ఈ ప్రదేశంలోనే లక్ష్మణ స్వామి రాముల వారు బస చేశారండి ఈ ప్రదేశంలోనే. ఓకేనా? హనుమంతుల వారు పరిచయం అయింది కూడా ఈ ప్రదేశంలోనే. ఒక్కసారి జై శ్రీరామ్ అని కింద కామెంట్ పెట్టండి. ఇకపోతే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ శని శాంతి హోమం జరిపిస్తున్నాం, పదకొండవ హోమంగా. ఓకేనా? కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలతోనే జూలై పన్నెండో తేదీ శనివారం రోజున, అది కూడా ముళ్ళపాడు మునులపురి అనే గ్రామంలో ఉన్నటువంటి శివాలయం మరియు నరసింహస్వామి ఆలయం ఒకే గర్భాలయంలో ఇద్దరు ఉంటారు, శివుడు విష్ణువు ఇద్దరు ఉంటారండి. ఒకసారి ఆలోచించండి, ఎంతో గొప్ప క్షేత్రం అయి ఉంటే అలా ఉంటారు. ఇక్కడ స్వామికి ముప్పై రెండు చేతులు ఉంటాయి, సుదర్శన చక్రం ఆకారంలో ఉంటాయండి చేతులు కూడా. అద్భుతమైన క్షేత్రం. ఇక్కడ మనం హోమం జరిపించుకోవాలంటే నిజంగా పెట్టి పుట్టి ఉండాలని చెప్తారు. అందుకే నన్ను నమ్మి నా పైన నమ్మకం ఉంచండి. మంది యూట్యూబ్ ఛానల్ కదా, మోసం చేసేంత ఉండదండి. ఎందుకంటే నలుగురి కోసం చేద్దాం అనుకున్నాము. ఈ ఈ పూజ ఈ హోమము ఏ ఆటంకాలు లేకుండా జరిగితే చాలండి, నాకు అంతకంటే ఏమీ వద్దు. ఇకపోతే మన కష్టాల్లో ఉన్నాము అంటే ఖచ్చితంగా శనిశాంతి హోమం చేయించుకోవాలండి. ఈ సంవత్సరం మీరు శనిశాంతి హోమం చేయించుకున్నారో లేదో నాకు తెలియదు. మంచి అవకాశం, ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలతోనే నాలుగు రుద్రాక్షలు విభూది ప్రసాదం వస్తుంది. పైన పూర్తి వివరాలు వస్తాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గతనామాలు నమోదు చేసుకోండి. ఓం నమః శివాయ.